నమస్కారం, Divitimedia స్వాగతం. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఉండవల్లి గుహల దగ్గర ఉన్నాం. ఇవి ఉండవల్లి గుహలు అనేది ఇదిగోండి, ఇవి ఇట్లా పైకి వెళ్ళడానికి మెట్లు ఉన్నాయి. ఇది విజయవాడ సమీపంలోని Amaravathi రాజధాని ప్రాంతంలో ఈ గుహలు ఉన్నాయి. ఈ గుహలు ఉండవల్లి గ్రామం అంటే విజయవాడకి దగ్గర దాదాపు ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న ఉండవల్లి గ్రామానికి పక్కనే ఉన్న ఈ కొండల్లో ఉండవల్లి గుహలు నిర్మించారు. ఈ గుహల నిర్మాణానికి సంబంధించిన విశేషాలను ఇక్కడ ఈ బోర్డు మీద మనం చూడొచ్చు. ఈ ప్రస్తుతం ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా పర్యవేక్షణలో ఉంది. ఈ గుహలకు సంబంధించిన వివరాలు ఇవి. క్రీస్తు శకం ఆరేడు శతాబ్దాల్లో ఈ గుహలు నిర్మించారని చెప్తున్నారు. నాలుగు అంతస్తుల నిర్మాణం ఇది. క్రీస్తు శకం పదహారవ శతాబ్దం వరకు రాజుల పరిపాలనలో ఈ ప్రాంతం ఉంది. ఇక్కడ కింద అంతస్తు స్తంభాల మండపంగా చెప్తా ఉన్నారు, అది అసంపూర్తిగా ఉంది. మొదటి అంతస్తులో త్రిమూర్తులు ప్రతిమలు చెక్కి ఉన్నారట. రెండవ అంతస్తులో అనంతశయన విష్ణు ఆలయం కూడా ఉందని చెప్తా ఉన్నారు. మూడో అంతస్తులో అసంపూర్తిగా ఉన్న త్రికూటాలయం కూడా ఉందంట. ఈ శిల్పకళ ఆధారంగా ఈ గుహాలయం చాళుక్యుల కాలం నాటిదని చెప్తా ఉన్నారు. దీనికి సంబంధించిన విశేషాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీ అందరికీ ఈ ఉండవల్లి గుహలకు సంబంధించిన విశేషాలను తెలియజేయడం కోసం ఈ వీడియో చేస్తున్నాం. ఫ్రెండ్స్, ఈ గుహలకు చేరుకోవాలంటే ఈ మెట్ల మార్గం గుండా చేరుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మెట్లు రెండు వైపులా మెట్లు ఉన్నాయి. ఈ మెట్ల మార్గం కాస్త తక్కువ మెట్లు ఉంటాయని చెప్తా ఉన్నారు. అదిగో అక్కడ కనిపిస్తుంది కదా, అది టికెట్ తీసుకొని లోపలికి రావడానికి ఉన్న ఆఫీస్ అది. అక్కడ టికెట్ తీసుకొని ఈ మార్గం గుండా ఇక్కడికి ఈ మెట్ల మార్గం వైపు రావచ్చు. అటువైపు కూడా ఇంకో మెట్ల మార్గం పైకి వెళ్ళడానికి ఉంది. ఇది ఈ మెట్ల మార్గం నుంచి మనం ఈ గుహల దగ్గరికి వెళ్తూ ఉన్నాం. ఫ్రెండ్స్, ఒకప్పుడు రాజుల పరిపాలనలో ఉన్న ఈ ఉండవల్లి ప్రాంతం ఓ రాజ్యంగా పాడి పంటలతో, పచ్చని చెట్లు, పచ్చదనంతో అలరారుతూ ఉండేది.
ఇప్పుడు ఈ ప్రాంతం రాజధాని Amaravathi ప్రాంతానికి పరిధిలో వచ్చింది. ఈ ప్రాంతాన్ని ఉండవల్లి గుహలను పురావస్తు శాఖ, ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు పురావస్తు ప్రాంతంగా గుర్తించి దీన్ని పర్యవేక్షిస్తూ ఉన్నారు, పరిరక్షిస్తూ ఉన్నారు. ఇక్కడ చూశారు కదా, మన భారతీయ జాతీయ జెండా సగర్వంగా ఇక్కడ ఎగురుతూ ఉంది. దీన్ని చూశారు కదా, ఇవి ఉండవల్లి గుహలు. ఈ గుహలున్న ప్రాంతం నుంచి ఈ ఉండవల్లి ప్రాంతాన్ని చూస్తే ఎటు చూసినా పచ్చదనం కనిపిస్తూ ఉంది కదా. ఈ పచ్చదనం మధ్యలో ఈ చారిత్రక కట్టడం ఇక్కడ సగర్వంగా కనిపిస్తూ ఉంది. ఇక్కడికి దేశంలోని రెండు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి పర్యాటకులు వచ్చి చూసి వెళ్తూ ఉంటారు. ఇది రాజధాని Amaravathi ప్రాంతంలో ఉండడం వల్ల ఇటీవల కాలంలో మరింత ప్రాచుర్యంలోకి వచ్చింది. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇది అద్భుతమైన రాతి కట్టడం. రాతితో నిర్మించిన, పూర్తిగా రాతితో నిర్మించిన కట్టడం ఇది. పూర్వం రాజుల కాలంలో ఉన్న సాంకేతిక పరిజ్ఞానానికి ఈ నిర్మాణం అద్దం పడుతూ ఉంది. అన్ని స్లాబ్తో సహా రాళ్లతో ఇలా ఎంతో పటిష్టంగా నిర్మించారు. కొన్ని శతాబ్దాల క్రితం నిర్మించిన ఈ నిర్మాణం ఇప్పటికీ చెక్కు చెదరకుండా పటిష్టంగా ఉంది. ఇక్కడ ఈ స్తంభాలని, రాతి స్తంభాలని ఇలా ఉలులతో ఈ విధంగా ఒక రకమైన ఆకృతిలో చెక్కారు. ఆ రాళ్ళ మీద, స్తంభాల మీద ఇలా రాళ్లను అడ్డంగా పేర్చి వీటిని కూడా ప్రాకారంలాగా చెక్కారు. ఇక్కడ కొద్దిగా డ్యామేజ్ అయిన ప్రాకారం మనం చూస్తూ ఉన్నాం. ఈ ప్రాకారం పైన స్లాబ్ లాగా వేశారు. అవి కూడా రాళ్లతోటే నిర్మించారు. ప్రస్తుతం కొంత భాగాన్ని సిమెంట్తో ఇటీవల కాలంలో మెరుగులు దిద్దారు. ఇక్కడ లోపలికి వెళ్ళడానికి అవకాశం లేకుండా తాళం వేసింది. ఇది ఈ గది బహుశా నో ఎంట్రీ అనుకుంటా.
ఇక్కడ నుంచి ఈ స్తంభాల మధ్యలో నుంచి ఇలా చూస్తే కింద రోడ్డు ప్రాంతం కనిపిస్తూ ఉంది. ఇక్కడ చూస్తున్నాం కదా, ఇట్లా లోపలికి మొదటి అంతస్తులోకి రాగానే ఈ విధంగా కుడివైపు తిరిగితే ఈ మండపం కనిపిస్తూ ఉంది. ఈ మండపం విశాలంగా ఉంది. దగ్గర దగ్గరగా చాలా రాళ్లతో చెక్కిన స్తంభాలను నిలబెట్టి ఈ విధంగా ఒక మండపాన్ని నిర్మించారు. ఇక్కడ పాత పురావస్తు కాలం నాటి అంటే పాత కాలం నాటి శిల్పకళకు ఈ శిలలు శిల్పాలు దర్పణం పడుతున్నాయి. ఇక్కడ విఘ్నేశ్వర స్వామి విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించారు. ఒకసారి దండం పెట్టుకొని వెళ్దాం. ఇక్కడ పురాతన కాలం నాటి శిల్పకళకు ఈ శిల్పాలు అద్దం పడుతూ ఉన్నాయి. త్రిముఖ శిల్పం మనకి ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ మరో రకమైన శిల్పం. పాత అంటే నల్ల రాయి, గ్రానైట్ రాయితో ఈ శిల్పాలు చెక్కినట్టుగా మనకి అర్థమవుతూ ఉంది. ఇంకా ఇక్కడ కొన్ని గదులు మూసివేసి ఉన్నాయి. పరిరక్షణ కోసం ఇట్లా కొంత కట్టుదిట్టం చేసినప్పటికీ వీటిని ఈ విధంగా తొలగించి, మెష్ తొలగించి లోపలికి వెళ్ళడం లాంటివి చేశారు. ఇక్కడ ఏదో అద్భుతమైన నిర్మాణం ఏదో ఉంది. పాతకాలపు ఈ నిర్మాణం ఇప్పుడు శిథిలమై ఉంది. అది ఏ ఏ రకమైన నిర్మాణం అనేది కూడా అర్థం కావట్లేదు. కాకపోతే ఏదో దైవానికి సంబంధించిన ప్రతిమ అక్కడ ఉన్నట్టుగా మనం అనుకోవచ్చు, అర్థమవుతూ ఉంది. అక్కడ ముందు శివలింగం ఉన్నట్టుగా ఇక్కడ చిన్న బావి లాంటిది కనిపిస్తూ ఉంది. సరే, ఇక్కడ మనం చూస్తే ఇంకో రకమైన శిల్పం, అంటే ఈ శిల్పాన్ని చూస్తే నరసింహస్వామి, ఉగ్ర నరసింహస్వామి ఆకారంగా శిల్పంగా మనకు కనిపిస్తూ ఉంది. హిరణ్యకశిపుడిని హిరణ్యకశిపుడు అనే రాక్షసుని నరసింహస్వామి పొట్ట చీల్చి పేగులు బయటకు తీసి సంహరించినట్టుగా ఆ భావం కలిగించేటట్టుగా ఈ శిల్పం అనేది ఇక్కడ ఉంది, చూడొచ్చు. ఇక్కడ ఇంకో శిల్పం, అద్భుతమైన స్త్రీమూర్తి శిల్పం కనిపిస్తూ ఉంది. అంటే స్త్రీమూర్తి కానీ లేదా మనకి పూర్తిగా ఇంకా స్పష్టంగా అనేది అర్థం కావట్లేదు. కొంచెం చరిత్ర, ఆధ్యాత్మికత తెలిసిన వాళ్ళకి ఈ శిల్పకళ గురించి అవగాహన ఉంటుంది. ఈ స్తంభాల మీద కూడా ఈ విధంగా పుష్పాల ఆకృతిలో డిజైన్లు చెక్కారు. అంటే అప్పట్లోనే ఇంత శిల్పకళ నైపుణ్యం మన భారతీయుల్లో దాగి ఉందనడానికి ఇదొక నిదర్శనం. ఈ స్తంభాలు కాస్త అక్కడక్కడ మెరుగులు దిద్దారు. ఇక్కడ చూశారు కదా, డిజైన్ కోసం ఈ విధంగా అద్భుతంగా చెక్కారు ప్రాకారం లాగా. దీంతోపాటు ఇక్కడ ఈ డిజైన్ కూడా మనకి అద్భుతంగా వాళ్ళ శిల్పకళా నైపుణ్యానికి ప్రతీకగా మనం చూడవచ్చు. ఇక్కడ వివిధ ప్రాంతాల నుంచి, దేశంలో వివిధ ప్రాంతాల నుంచి భక్తులు వస్తూ ఉన్నారు, అది సారీ పర్యాటకులు వస్తూ ఉన్నారు. వీళ్ళు చిన్న పాపతో వచ్చారు. మన భావితరాలకి ఈ శిల్పకళా సౌందర్యం, ఈ గుహల గురించి తెలియజేయడం కోసం వాళ్ళ పిల్లలతో వచ్చారు. ఇంకా ఈ మండపం, పెద్ద మండపం పక్కనే ఇక్కడ ఒక చిన్న మండపం ఉంది. ఈ విగ్రహం ముఖాన్ని ఎవరో దుండగులు ధ్వంసం చేసినట్టుగా మనం చూడొచ్చు. అందుకే పురావస్తు శాఖ ఆధ్వర్యంలో ఈ పరి కట్టడాలను పరిరక్షిస్తూ ఉన్నారు. మన దేశ వారసత్వ సంపదని ఇలా ధ్వంసం చేయడం వల్ల వచ్చే ఆనందం ఏముందనేది వాళ్ళకే తెలియాలి. ఇలాంటి సంస్కృతి పెరగడం దేశానికి ప్రమాదకరంగా చెప్పవచ్చు. ఫ్రెండ్స్, నేను కాస్త నెమ్మదిగా మాట్లాడుతూ ఉండొచ్చు, మీరు అర్థం చేసుకుంటారని ఆశిస్తూ ఉన్నాను.
ఇదిగోండి, ఇక్కడ మరొక శిల్పం. ఇక్కడ అంటే తొంటరి పనులు చేసే వాళ్ళు కూడా చాలామంది ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇక్కడ చూశారు కదా, ఇంత పురావస్తు విలువైన కట్టడాన్ని పైన ఇలా పిచ్చిరాతలు కూడా రాస్తూ ఉంటారు. వీటన్నిటిని కంట్రోల్ చేయడానికి పాపం ఇక్కడ అధికారులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇదిగోండి, వాళ్ళ గుర్తు కోసం, వాళ్ళు సందర్శించిన గుర్తు కోసం ఇట్లా పేర్లు రాసుకొని ఇక్కడ ఆనందపడతా ఉన్నారు. పూర్వకాలం శిల్పకళను వాళ్ళు ప్రదర్శించారు కదా, ఇప్పటి మన కళను మనం ప్రదర్శించాలనే ఉద్దేశం ఇక్కడ కనిపిస్తూ ఉంది ఈ రాతల్లో. ఇది ఇంకొక చిన్న మండపం. ఇక్కడ కూడా శిల్పకళకు సంబంధించిన శిల్పాలు, రాతిలోనే చెక్కిన శిల్పాలు మనకి దర్శనమిస్తూ ఉన్నాయి. ఇక్కడ ఆకారం కోల్పోయి కాస్త శిథిలావస్థలో ఉన్నాయి ఈ శిల్పాలు. ఇవి పూర్వకాలం నాటి శిల్పాలు, ఇవి శిల్పులు చెక్కినవి. చూశారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి ఇట్లా పక్కనే ఒక చిన్న చెరువు కూడా ఉంది రోడ్డు పక్కన. ఈ ఈ మొదటి మండపాన్ని మనం చూసాం కదా, ఇక్కడ నుంచి ఈ విధంగా మెట్లు ఉన్నాయి. ఈ మెట్ల మీద నుంచి మనం రెండో అంతస్తుకు వెళ్ళొచ్చు. ఈ విధంగా రెండో అంతస్తుకి మనం వెళ్తూ ఉన్నాం. మెట్లు చాలా పెద్ద పెద్ద మెట్లు ఉన్నాయి. అంటే అప్పట్లో ఆజానుబాహులు ఉండేవారని చెప్తా ఉన్నారు కదా, ఈ మెట్లు అదే స్థాయిలో మనకి కనిపిస్తూ ఉన్నాయి. చాలా పెద్ద ఎత్తులో నిర్మించారు. ఇక్కడ ఈ శునకం చూసారా, ఎంత ఆదమర్చి విశ్రాంతి తీసుకుంటా ఉంది. ఎవరు డిస్టర్బ్ చేయడం లేదు. ఈ విధంగా ఈ రెండవ అంతస్తు నుంచి మనం చూస్తే ఈ విధంగా కనిపిస్తూ ఉంటుంది. దూరంగా రాజధానికి సంబంధించిన నిర్మాణం కూడా మనకు కనిపిస్తూ ఉంది. జూమ్ చేసి చూపిస్తున్నాను.
ఇక్కడ అనేకమైన శిల్పాలు, విగ్రహాలు ఉన్నాయి. విష్ణుమూర్తి ఆలయం, ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం కనిపి శిల్పం కనిపిస్తూ ఉంది. ఇక్కడ బహుశా ద్వారపాలకుల విగ్రహం అయి ఉండొచ్చు. ఈ విధంగా లోపలికి వెళ్తే అద్భుతమైన అప్పటి శిల్పకళకు ప్రతిరూపంగా అద్భుతమైన శిల్పం మనకి దర్శనమిస్తూ ఉంది. స్వామివారు పవలించి ఉన్నట్టుగా, అంటే విశ్రాంతి తీసుకుంటున్నట్టుగా ఇక్కడ శిల్పం చెక్కి ఉంది. ఒకసారి నమస్కారం చేసుకుని చూశారు కదా ఫ్రెండ్స్, ఇంత భారీ ఆకారంలో శిల్పం స్వామివారిది. పైన శేషుడు, నాగశేషుడు పడగనీడ కూడా కనిపిస్తూ ఉంది. ఈ అద్భుత శిల్పం, ఈ అద్భుతమైన దేవతామూర్తిని చూసే అదృష్టం నాకైతే ఇవాళ దక్కింది. ఈ గోడల మీద కూడా శిల్పాలు చెక్కి ఉన్నారు. ఈ ప్రాంతం ఫస్ట్ టైం నేను రావడం, ఇంత మంచి శిల్పకళను చూడడం, ఇంత భారీ స్వామివారిని దర్శించుకోవడం అదృష్టంగా భావిస్తున్నాను ఫ్రెండ్స్. మీ పేరండి?
సురేష్,
సురేష్ గారు. ఏం చేస్తుంటారు?
సాఫ్ట్వేర్ జాబ్ చేస్తాను, విప్రో, హైదరాబాద్.
ఎక్కడండి మీరు? హైదరాబాద్. అంటే చూడడానికి వచ్చారా?
చూడడానికి వచ్చిన ఫస్ట్ టైం ఇది రావడం.
ఓకే. మరి ఇవన్నీ ఎంతసేపు?
నార్మల్గా అబ్జర్వ్ చేస్తే క్లియర్గా తెలుస్తాయి. నాకు చాలా టెంపుల్స్ తిరిగిన నేను, స్టాచ్యూస్ అన్నీ బాగా ఇంట్రెస్ట్, ఇవన్నీ స్కల్ప్చర్స్ అన్నీ.
ఓకే ఓకే
దానివల్ల నార్మల్గా మళ్ళీ ఇండియన్ మైథాలజీస్ అన్నీ చదివిన నేను, దానివల్ల చూడ స్టాచ్యూస్ చూడగానే అర్థమైపోతుంది ఏది దేనికి రిలేటెడ్ అని.
ఓకే ఓకే
మనం ఒక తె- తెలంగాణ, హైదరాబాద్, ఆ- ఆంధ్ర రెండే తిరిగిన అంతే, ఎక్కడేం తిరగలేదు.
okay. ఈ ఈ హిస్టారికల్ places అన్నీ చూస్తూ ఉంటారు.
ఆ, చాలా ఇంట్రెస్ట్. వీక్ ఆఫ్ వచ్చినప్పుడల్లా వచ్చేస్తుంటా బయటికి.
ఓకే.
ఈ ఈ కార్వింగ్ ఏమో వరాహమూర్తి భూమిని పైకెత్తుకొని వస్తారు కదా సత్యయుగంలో, అప్పటి కార్వింగ్ ఇది.
మిత్రులను కలిసారు ఫ్రెండ్స్. ఓకే.
నెక్స్ట్ అదేమో హిరణ్యకశ్యపుని నరసింహావతారంలో చంపేస్తారు కదా, ఇది అది.
సేమ్ అక్కడ కూడా ఒక ప్రతిమ ఇలాగే ఉంది.
ఆ, ఇది శివుడు పార్వతిని బతిమలాడేది. ఇది వామన అవతారం.
ఓకే ఓకే.
మీరు అబ్జర్వ్ చేస్తే అది వరాహ అవతారం. వరాహ అవతారం అంటే నార్మల్గా హ్యూమన్ బీయింగ్ స్టార్ట్ అయినప్పుడు సత్యయుగం తర్వాత, అంటే మనం సైన్స్ వైజ్గా చూసుకుంటే ఫస్ట్ యానిమల్ లాగా ఉండేది కదా, యానిమల్ లాగా వరాహ అవతారం. నెక్స్ట్ హ్యూమన్ బీయింగ్స్ ఎట్లుండేది అంటే సగం యానిమల్ సగం హ్యూమన్ బీయింగ్ లాగా ఉండేది, అంటే సగం కోతి సగం హ్యూమన్ బీయింగ్ లాగా ఉండేది కాబట్టి నరసింహ అవతారం.
నరసింహ.
వామన అవతారం ఏంటిదంటే మనం హోమో ఎరెక్టస్ చూసుకున్నప్పుడు పి- అంటే Homo erectus evolution Homo erectus చూసుకున్నప్పుడు చిన్నగా ఉండేవారు పొట్టిగా, కాబట్టి ఇది వామన అవతారం.
నెక్స్ట్ రామావతారం. ఇది
Okay
perfect pure perfect human being.
okay okay
ఇది ఫైట్, మల్ల యుద్ధం.
okay
ఇది srimahavishnu.
సరే.
ఇది ఇది నాకు కూడా అర్థం కాలేదు. రెండు ప్యారలల్గా సేమ్ స్టాచ్యూస్ కాకపోతే డిఫరెంట్గా ఒకటి కిందికి ఒకటి పైకి పెట్టి ఉంది,
అంటే రిఫ్లెక్షన్ టైప్.
రిఫ్లెక్షన్ లాగా.
Okay okay
ఇవి నార్మల్గా ఏ టెంపుల్కి వచ్చినా కూడా welcome చెప్తారు కదా, మెయిన్ statues ఆడున్నాయి కాబట్టి welcome చెప్తుంటాయి.
okay ద్వారపాలకులు.
ఇది అశోకవనంలో సీత ఉన్నప్పుడు హనుమాన్ రింగ్ తీసుకొని వస్తారు కదా, వీళ్ళు రాక్షసులు.
ఓకే ఓకే ఓకే
సీత సీత దగ్గరికి ఈయన రింగ్ తీసుకొని వస్తాడు. ఇంకా ఇవన్నీ ఋషులు ఉంటారు కదా వాళ్ళు.
అదే అండి.
ఇంకా కార్వింగ్స్ లోపల ఉంటాయి. ఈయన srimahavishnu. ఈయన మీకు ఆయన తెలుసు కదా, ఆయన పేరు కుచేలుడు.
వచ్చారు.
కుచేలుని దగ్గర తీసుకున్నప్పటిది. ఇంకా మనం ఈ కార్వింగ్ అబ్జర్వ్ చేసిలా ఈ కార్వింగ్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. మీరు చెక్ చేయండి, ఏ ఏ హిందూ స్టాచ్యూస్లో అయినా కూడా ఏ కార్వింగ్ కూడా నాలుగు బయటకు పెట్టి ఉండదు, ఇది వేరియంట్గా ఉంటుంది.
ఓకే
మళ్ళీ ఈ స్టాచ్యూని చూస్తే మీకు రిబ్స్ కనిపిస్తున్నాయి కదా, ఈ రిబ్స్.
ఓకే
మళ్ళీ ఇక్కడ మీకు పికాక్ కనిపిస్తుంది. ఈయన ఏంటంటే బ్రహ్మచారి.
ఓకే
పికాక్ అనేది బ్రహ్మచర్యం ఉంటుంది కదా, దానికి చూపిస్తుంది ప్యూరిటీకి.
ఓకే
ఇది అట్లే ఫాస్ట్ చేసిండు. ఇంకా వీళ్ళు ద్వారపాలకులు.
ఓకే అండి. చాలా బలంగా.
ద్వారపాలకులు వీళ్ళంతా ఋషులు ఉంటారు కదా, ఋషులు.
అవును.
ఆయన బ్రహ్మ. మీరు అబ్జర్వ్ చేస్తే వీళ్ళ వీళ్ళ డ్రెస్సెస్ ఉన్నాయి కదా, అవి ఆర్నమెంట్స్ లాగా కాకుండా సూట్స్ లాగా ఉంటాయి.
ఓకే.
పారాషూట్ షూట్స్ సూట్స్ ఉంటాయి కదా, మిగతా కార్వింగ్స్ వీటికి ఉండే, ఓన్లీ వీటికే ఉంటాయి.
అదే అండి.
ఎందుకంటే ఇవన్నీ ఆల్మోస్ట్ స్కైలో నుంచి చూస్తున్నట్టు ఉంటాయి, పారాషూట్ సూట్స్ లాగా.
ఓకే.
ఇది srimahavishnu.
కానీ అద్భుతం అండి, ఇంత పెద్ద ఆకారం.
మీకు తెలుసు కదా ఈయన గరుడ, ఈయన వ్యాస మహర్షి.
గరుడ. ఎవరండి?
వ్యాస మహర్షి.
వ్యాస మహర్షి.
ఈ ఇక్కడ ఉన్న కార్వింగ్ చాలా డిఫరెంట్గా ఉంటుంది మీరు అబ్జర్వ్ చేస్తే. ఇది గోటు ఉన్నది కదా, గోటు మీదకి ఒక మోకాలు పెట్టి దాన్ని తల ఇరిచేస్తున్నాడు.
ఓకే. ఓహో, బలికి సంబంధించిన.
అయితే స్ట్రేంజ్ థింగ్ ఏంటిదంటే srimahavishnu పక్కన ఈ బలి ఉండడం, అది స్ట్రేంజ్ థింగ్, విరుద్ధంగా ఉంది.
అదే పూర్తి విరుద్ధంగా ఉంది కదా.
ఇది ఒక ఇది ఒక ఇది కార్వింగ్
అంటే మేబీ వాళ్ళ థాట్స్ అన్నీ ఇట్లా ప్రజెంట్ చేసింటారు.
రిఫ్లెక్షన్.
కానీ ఎంత ప్రశాంతంగా ఉందండి.
ఇంకా చాలా పెద్ద స్టాచ్యూ
బహుశా ఇది ఎక్కడ ఇంత పెద్ద విగ్రహం
రియల్గా అక్కడ ఉంటుంది కదా తిరువనంతపురంలో, అన ఇంక చాలా పెద్దగా ఉంటుంది, త్రీ డోర్స్లో ఉంటుంది, చాలా పెద్దగా ఉంటుంది.
ఇంతకంటే పెద్దగా ఉంటుంది.
ఇంకా అక్కడ మెయిన్ రూమ్ అది
మన తెలుగు రాష్ట్రాల్లో అయితే ఇదే పెద్ద విగ్రహం కావచ్చు.
కావచ్చు.
ఇంకా ఇది వీళ్ళు మ్యూజిక్ ఎంటర్టైన్ చేయడానికి.
ఓకే.
నేను ఇతను డ్యాన్స్ చేస్తుంటా అనుకుంటాను, ఎందుకంటే డిఫరెంట్ పొజిషన్లో ఉన్నాడు.
ఉమ్.
మళ్ళీ ఈయన చేతిలో చూసినట్టు కూడా మీకు ఏదో ఒక ఏదో ఒకటి ఉంది, కానీ అదేంటో తెలియదు.
ఉమ్. ఓకే, బాల్ టైప్ ఏదో ఉంది కదండి.
ఉమ్, ఉమ్, ఆయన జోకర్ లాగా ఉన్నాడు.
ఉమ్, ఉమ్. బహుశా అప్పట్లో కమెడియన్ కావచ్చు.
ఉమ్, కావచ్చు. మీరు పైన చూసిల్లంటే వీళ్ళంతా డిఫరెంట్ డిఫరెంట్ మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి కదా, ఫ్లూటు, కంజరా, ఇట్లా అది ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ప్లే చేస్తున్నారు.
అవును. ఉమ్. కానీ క్లారిటీ పోయిందండి, అంటే కొంచెం ధ్వంసం అయిపోయినట్లు.
చాలా ఇయర్స్ అవుతుంది కదా. ఆ, ఇంకా ఈయన హనుమాన్.
హనుమాన్ కదా.
ఇ- ఇవి కూడా అవే సేమ్ మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి కదా, అవన్నీ ప్లే చేస్తున్నారు డిఫరెంట్ డిఫరెంట్గా.
అదే అప్పట్లో మ్యూజిక్ చాలా ఇంపార్టెన్స్ అండి, మ్యూజిక్, డ్యాన్స్, కల్చర్.
మళ్ళీ మీరు చెక్ చేసిల్లంటే ఇక్కడ వరాహమూర్తి, అక్కడ కూడా వరాహమూర్తి ఉంటాడు.
ఓకే. ఉమ్. అంటే ఇది కూడా ట్రాన్స్ దాన్ని ఏమంటారు?
అంటే దీన్ని డీకోడ్ చేసే వాళ్ళకి తెలుస్తుంది కదా.
ఓకే ఓకే. ఎవరండి?
మహిషాసురుడు బర్రె తల ఉన్నది కదా, ఈ మహిషాసురుడు ఎవరంటే ఆ, రాక్షసుడు ఉంటాడు కదా ఆయనే.
ఓకే. ఆ, ఓకే ఓకే ఓకే. ఆ, చెప్పండి.
ఇది నార్మల్గా రిషిస్ అందరూ మెడిటేట్ చేసే ప్లేస్. అదే కాకపోతే లోపలికి అదే చిన్న వ్యూ, చిన్న ఎంట్రీ ఉంది కదా, లోపల చాలా ప్లేస్ ఉంటుంది.
ఉమ్.
కాకపోతే లైట్ లేకపోవడం వల్ల కనిపిస్తలేదు. ఇంతకుముందు టార్చ్ ఆన్ చేసి చూస్తే పెద్ద ప్లేస్ ఇదంతా. వీళ్ళు నార్మల్గా ఏ సౌండ్ రాకుండా లోపల మెడిటేట్ చేస్తూ ఉంటారు. మెయిన్గా ఇక్కడనే ఈ ప్లేస్నే సెలెక్ట్ చేసుకున్న రీజన్ ఏంటంటే, మీరు నదిని అబ్జర్వ్ చేసిలా వీళ్ళు రిషిస్ ఏంటిదంటే సంధ్యావందనం పొద్దున్నే చేయాలి కదా కంపల్సరీ.
ఆ,
పొద్దు అంటే పొద్దున సూర్య నమస్కారాలు, మళ్ళీ ఈవినింగ్ సంధ్యావందనం అవన్నీ చేస్తారు కదా.
అవును. ఉమ్.
ఈ ప్లేస్ సెలెక్ట్ చేసుకుంది పర్ఫెక్ట్ ప్లేస్ ఇది.
ఈ స్టాట్యూస్ కూడా ఋషులకు సంబంధించింది.
ఆ, రాచి ఋషులకు సంబంధించినవి ఇవన్నీ. మీరు మీరు ఇది అబ్జర్వ్ చేస్తే ఇది పద్మవ్యూహం. ఇది పద్ ఇది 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 ఎంట్రీ.
ఇప్పుడు ఎంట్రీ ఎంట్రీ మీకు ఐడియా ఉందా? ఓకే
కానీ దీనికి ఎగ్జిట్ ఉండదు. మీరు ఎంత ట్రై చేసినా వాళ్ళు ఇందులోనే తిరుగుతూ ఉంటారు, మొత్తం దీంట్లోనే తిరుగుతూ ఉంటారు.
ఓకే.
ఇక్కడ మీకు మీరు చూస్తే పద్మవ్యూహం, పద్ వ్యూహం ఆ ఆ లాంగ్వేజ్లో పద్మవ్యూహం.
ఉమ్. పాతకాలపు.
ఇది ఇది కూడా ఒక టైప్ ఆఫ్ వ్యూహం.
ఓకే.
ఇది కూడా ఇక్కడ ఉంది కూడా. ఇవన్నీ నార్మల్గా మహాభారత టైంలో అభిమన్యుని చంపిన తర్వాత ఆ, అర్జునుడు ప్రామిస్ చేస్తాడు, నేను ఖచ్చితంగా సైంధవుని చంపేస్తా అని.
ఇట్లా మేబీ ప్లానింగ్ కోసం ఇట్లా చేసుకుంది.
ఆ,
చింతాడ వరహాలు, చింతాడ వరహాలు.
వరహాలంటే మాత్రం కాయిన్స్.
అదే అండి.
చింత అంటే నార్మల్గా చింతాడ వరహాలు అంటే చిన్న చిన్న కాయిన్స్ ఉంటాయి చూసినావా, అది అనుకుంటున్నా.
ఉమ్.
నార్మల్గా శ్రీరామునికి మెడలో చింతాల వరాహం ఉంటుంది ఒకటి దండ, చింతాకంత వాటితో బంగారం వాటితోని ఆర్నమెంట్స్ తయారు చేస్తారు.
అవునవును. ఓకే. ఉమ్. ఇక్కడ ఉందండి, ఇది డిఫరెంట్గా ఉంది.
ఇది కూడా ఒక టైప్ ఆఫ్ ఇవన్నీ వ్యూహాలు. ఇవన్నీ నార్మల్గా అంటే వార్లో ఉంటాయి కదా అట్లా.
ఉమ్. ఉమ్.
ఇ- ఇ- ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళు లాక్ చేయొచ్చు ఇటు నుంచి ఇటు నుంచి, ఈ మధ్య నుంచి వాళ్ళు ఎక్కడికి పోలేరు కదా.
ఓకే
ఇవన్నీ వార్కి సంబంధించినవి.
ఓకే ఓకే, బాగుంది
అర్జునుడు సైంధవుని చంపుతా అన్నప్పుడు ద్రోణాచార్యుడు ఆయనను కాపాడడానికి ఇవన్నీ ప్లాన్ చేస్తాడు.
ఇది.
ఉమ్, ఇంకా చాలా ఉన్నాయి కానీ మనకు అవి అర్థమవుతలేవు ఇవన్నీ లాంగ్వేజ్ అంతా.
ఇది కూడా అప్పటి లాంగ్వేజ్.
తెలుగు ఆ, అంటే మనం గ్రా గ్రాంధికం తెలుగు ఉంటుంది చూసి ఇలా ఓల్డ్గా అది.
ఏదో సంవత్సరం అని చెప్పి రాశారు.
ఉమ్. ఇది గజేంద్ర మోక్షానికి సంబంధించింది. ఎలిఫెంట్ని క్రొకడైల్ పట్టుకోగానే ఎలిఫెంట్ srimahavishnu పిలుస్తుంది. అప్పుడు గరుడ గరుడ మీద srimahavishnu వచ్చి ఎలి క్రొకడైల్ దగ్గర నుంచి ఎలిఫెంట్ను విడదీస్తాడు. అయితే ఈ temple ఉన్న స్పెషాలిటీ ఏంటంటే మనకి ఇక్కడ రామాయణం కనిపిస్తుంది, మహా మహాభారత సంబంధించిన గుర్తులన్నీ కనిపిస్తున్నాయి. మళ్ళీ ఇంకా చూసుకున్నట్టయితే వరాహ అవతారం, వామన అవతారం, రామ అవతారం, కృష్ణ అవతారం అన్నీ ఉన్నాయి. జగన్నాథ అవతారం కూడా ఉంది. ఒక్క టెంపుల్లో ఎన్ని ఎన్ని డిఫరెంట్ స్కల్ప్చర్స్ అయితే ఎక్కడ ఉండే మ్యాక్సిమం.
అదే అండి. ఓకే.
మళ్ళీ అక్కడ ఉన్న స్టోన్స్ కూడా మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఆ caves ఉన్న స్టోన్ వేరు, ఆ స్టోన్స్ వేరు.
అవును.
ఆ స్టోన్స్ బ్లాక్ బసాల్ట్ రాక్తో చేసినాయి ఆ స్టోన్స్. ఆ స్టోన్స్కి ఈ స్టోన్స్ సంబంధం లేదు. అయితే బ్లాక్ బసాల్ట్ రాకు నార్మల్గా డెక్కన్ ప్లాటూలో దొరుకుతుంది. కాకపోతే ఈ నియర్ బై ఎక్కడ హండ్రెడ్ హండ్రెడ్ కిలోమీటర్స్ లోపల బ్లాక్ బసాల్ట్ రాక్ లేదు. ఉంటే కర్ణాటకలో ఉంటుంది, తెలంగాణలో కొన్ని places లో ఉంటుంది. ఆ రోజులలో కొన్ని హండ్రెడ్స్ ఆఫ్ ఇయర్స్ బ్యాక్ ఆ స్టోన్ ఇక్కడ అక్కడ నుండి తేవడం ఎంత కష్టమో, అసలు ఎట్లా తీసుకొచ్చారో తెలియదు ఎవరికి.
ఓకే ఫ్రెండ్స్, అనుకోకుండా ఒక మిత్రుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ హైదరాబాద్లో విప్రోలో పనిచేస్తారు, సురేష్ గారని. ఆయన మనకు చాలా విషయాలు చెప్పారు. చాలా చిన్న వయసులో ఆయన చాలా రీసెర్చ్ చేసిన విధంగా అన్ని శిల్పాలకు సంబంధించిన వివరాలు చెప్తా ఉంటే ఆశ్చర్యం వేసింది. ఇట్లా మన ఇండియన్ కల్చర్ని, అంటే మన ప్రాచీన సంస్కృతి సంప్రదాయాల గురించి అందరూ తెలుసుకుంటే ఎంతో బాగుంటుందని నా ఉద్దేశం. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం కదా, ఇవన్నీ అద్భుతంగా చెక్కిన శిల్పాలు. ఈ సింహం చిన్నపిల్లలైతే ఇందాక నేను చూశాను, ఒక పాప భయం వేసినట్టుగా వెనక్కి వెళ్ళిపోయింది. కొంచెం అప్పట్లోనే ఇంత జీవం ఉట్టిపడే విధంగా శిల్పాలని చెక్కడం అనేది చాలా గ్రేట్.